మన హిందూ సాంప్రదాయంలో చిరంజీవి అని పిలువబడే కొన్ని అసాధారణ జీవులున్నారు. అంటే అమరులు అని అర్థం. వీరిలో సప్త చిరంజీవులు చాలా ముఖ్యమైన వారు. ఈ చిరంజీవులు కలియుగం చివరి వరకు జీవించి ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమరత్వం కొంతమందికి వరమైతే ఇంకొంతమందికి శాపం. సప్త చిరంజీవులు అంటున్నారు, అష్ట చిరంజీవులను చూపిస్తున్నారు. అసలు ఎంతమంది చిరంజీవులు ఉన్నారు? వీళ్ళంతా భూమిపై జీవిస్తున్నారు. మరి ఎక్కడ ఉన్నారు? మన చిరంజీవుల అన్వేషణ ప్రారంభిద్దామా? ఈ చిరంజీవుల ప్రస్తావన చేసిన, విన్నా, మాట్లాడిన ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. ఏడుగురు చిరంజీవులని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడుగురితో పాటు మరొక చిరంజీవి అయిన మార్కండేయుని కూడా కలిపి అష్ట చిరంజీవులని అంటారు. మార్కండేయుడు శివుని అనుగ్రహం వల్ల చిరంజీవి అయ్యాడు. అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాచ విభీషణః కృపం పరశురామాచ సప్తేవే చిరంజీవనః సప్తేతం స్మరణిత్వం మార్కండేయ యమదాష్టమం జీవే దర్శత్వం సోపి సర్వవ్యాధి విసర్జితః. శ్రీకృష్ణుని శాపం వల్ల అశ్వత్థాముడు, వామానుగ్రహం వలన బలిచక్రవర్తి, లోకహితంకై వ్యాసుడు, శ్రీరామ భక్తితో హనుమంతుడు, రామానుగ్రహం వల్ల విభీషణుడు, విచిత్ర జన్మం వలన కృపుడు, ఉత్కృష్టపోతనుడైన పరశురాముడు సప్త చిరంజీవులైరి. వీరి కుత్తరమున శివానుగ్రహముచే కల్మజయుడైన మార్కండేయుణ్ణి ప్రతినిత్యం తలచుకొని సర్వవ్యాధి విసర్జితులై శతాయుష్మంతులు అవుతారని ఈ శ్లోకం తాత్పర్యము. అష్ట చిరంజీవులలో మొదటి వారు హనుమంతుడు. అత్యంత ప్రసిద్ధుడైన చిరంజీవి బ్రహ్మచారి మన హనుమంతుడు. రామకార్యం కోసం లంకను లగించి సీత జాడను కనుక్కున్న పరోపకారి. హనుమంతుడు చేసిన ఉపకారానికి రాముడిచ్చిన గొప్ప వరం ఈ చిరంజీవి. రాముణ్ణి తన గుండెలో దాచుకొని రాముడి గుండెలో ఒదిగిపోయిన గొప్ప రామభక్తుడు హనుమంతుడు. కొన్ని గ్రంథాల ప్రకారం హనుమంతుడు గాంధవన పర్వతాలలో రాముడి ధ్యానిస్తూ నివసిస్తున్నాడని, కిష్కింద అడవుల్లో హనుమంతుడు తిరుగుతున్నాడని ఇంకొంతమంది చెబుతున్నారు. అష్ట చిరంజీవుల్లో రెండవ వ్యక్తి అశ్వత్థాముడు, ద్రోణాచార్యుని కుమారుడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవపక్షాన మిగిలిన అతి కొద్ది మందిలో ఒకరు. నిద్రిస్తున్న ఉపపాండవులను గొంతు కోసి చంపాడు. ఆ కారణంగా ఒళ్ళంతా గాయాలతో చిరంజీవిగా జీవించమని శ్రీకృష్ణుడు అశ్వత్థాముణ్ణి శపించాడు. ఈ శాప ప్రభావం 3000 సంవత్సరాలు. అంటే అశ్వత్థాముడు కలియుగం చివరి వరకు భూమిపై సంచరించవలసి ఉంది. అప్పటి వరకు అతను తన గాయాల బాధను, యుద్ధ సమయంలో తన చర్యల భారాన్ని భరిస్తాడు. అశ్వత్థాముడు అడవులలో, నిర్జీవ ప్రదేశాల్లో, ముఖ్యంగా నర్మదా నది చుట్టూ తిరుగుతున్నాడని అనేక ఇతిహాసాలు, కథలు చెబుతున్నాయి. మూడో చిరంజీవిగా పేరు పొందిన వ్యక్తి బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ముల్లోకాలను జయించిన దానవ చక్రవర్తి.
బలిచక్రవర్తి మహాప్రహ్లాదుని మనుమడు, విరోచకుని కుమారుడు. పౌరాణిక గాథల్లో మహాదాతలుగా ప్రసిద్ధికెక్కిన ఐదుగురు బలి, కర్ణ, శిబి, రాజా సత్యవతి హరిశ్చంద్ర, దాదాచిలలో ఒకరు. వామనావతారంలో వచ్చిన విష్ణుమూర్తి 3 అడుగుల నేలను అతని నుండి దానంగా పొంది 2 అడుగులలో యావత్ విశ్వాన్ని ఆక్రమించి తన మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడగగా బలిచక్రవర్తి తన తలను చూపించాడు. త్రివిక్రముడైన వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. ఇప్పటికీ బలిచక్రవర్తి పాతాళంలోనే నివసిస్తున్నాడు. సంవత్సరానికి ఒక రోజు ఓణం పండుగ రోజున తన ప్రజలను సందర్శించే వరం పొందగలిగాడు. నాలుగో చిరంజీవిగా వరం పొందిన వారు విభీషణుడు. రావణాసురుని తమ్ముడైన విభీషణుడు రాముడి సైన్యంలో చేరి ధర్మపక్షం వహించినందుకు విభీషణుడికి రాముడి పట్ల ఉన్న భక్తికి మెచ్చి శ్రీరాముడు చిరంజీవి వరం ప్రసాదించాడు. ప్రస్తుతం విభీషణుడు లంక చుట్టూ ఉన్న తన రాజ్యంలో తిరుగుతూ ఉన్నాడని కొంతమంది నమ్ముతున్నారు. అష్ట చిరంజీవులలో ఐదవ ముఖ్య వ్యక్తి కృపాచార్యుడు. కౌరవ పాండవుల కులగురువు, ద్రోణాచార్యుని బావమరిది. కురుక్షేత్ర యుద్ధంలో బ్రతికి బట్టకట్టిన అతి కొద్ది మంది కౌరవపక్షాన యోధుల్లో మేనల్లుడు అశ్వత్థామతో పాటు కృపాచార్యుడు ఒకరు. కృపాచార్యుడు వేదాల అధ్యయనం, బోధన పట్ల అంకిత భావంతో వ్యవహరించినందుకు అమరత్వం అనే వరం పొందాడు. తను ఎల్లప్పుడూ యుద్ధ నియమాలను పాటిస్తాడు, స్థిరంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు. కృపాచార్యుడు కలియుగం చివరి వరకు జీవిస్తాడు, కానీ మానవ కంటికి ఎప్పటికీ కనిపించడు. నిర్జీనమైన ప్రదేశంలో సంచరిస్తాడు. ఆరవ చిరంజీవి వేదవ్యాసుడు. భారత భాగవత గ్రంథాలను రచించాడు. భారతదేశంలో వివిధ భాషల్లో ఉన్న భారత భాగవత గ్రంథాలకు ఇతని రచనలే మూలం. వేదవ్యాసుడు వశిష్ఠుని మునిమనుమడు, శక్తి మహర్షి మనవడు, పరశురాముని కుమారుడు, భీష్మునికి వరుసకు అన్న. వేదాలను రచించి వాటిని ఒక చోట చేర్చి మహాభారతాన్ని రచించిన వ్యక్తే వేదవ్యాసుడు. ఇతను హిమాలయాల్లో ఎక్కడో ఏకాంతంగా నివసిస్తున్నాడని నమ్ముతున్నారు. వేదవ్యాసుడు బద్రీనాథ్ కంటే చాలా ముందున్న భద్ర ప్రాంతంలో మానవులు చేరుకోలేని ప్రదేశాలలో నివసిస్తున్నాడని ఇంకొంతమంది చెబుతున్నారు. విష్ణుమూర్తి అవతారంతో చిరంజీవుల్లో ఒకరైన వారు పరశురాముడు. పరశురాముడు తండ్రి పేరు జమదగ్ని. తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని చంపి మళ్లీ ఆమెను బ్రతికించమని వరంగా కోరుకుంటాడు. తన తండ్రిని క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు వధించినందుకు బదులుగా యావత్తు క్షత్రియ జాతిపై 21 సార్లు దండయాత్ర చేసి వారిని వధించాడు. ప్రపంచానికి అవినీతి క్షత్రియ పాలకులను తరిమికొట్టిన యోధుడు. ఋషి అయిన పరశురాముడు తన పనిని పూర్తి చేసిన తర్వాత తపస్సు, బోధన జీవితానికి అంకితమయ్యాడు. ఆయన మహేంద్రగిరి పర్వతాలలో ఇతర మారుమూల ఆశ్రమంలో నివసిస్తున్నాడని, నిరంతరం తనుండే స్థానాలను మారుస్తుంటాడని విస్తృతంగా నమ్ముతారు. చిరంజీవులలో చివరివాడు మార్కండేయుడు. మార్కండేయుడు గౌరవనీయమైన ఋషి, అద్వితీయమైన అమరత్వంతో దీవించబడ్డాడు. మార్కండేయుని కథ మృత్యుపై జయాన్ని ప్రేరేపిస్తుంది. 16 ఏళ్ల వయసులో మరణించాల్సి వచ్చినప్పుడు అతని తీవ్రమైన భక్తి మృత్యుదేవుడైన యముడిని సంతోషపరుస్తుంది.
యముడు మార్కండేయుని తనతో పాటు తీసుకొని వెళ్ళలేకపోతాడు. తన జ్ఞానం కోసం భక్తితో మృత్యును జయించిన వీరుడు మార్కండేయుడు. అష్ట చిరంజీవుల వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అష్ట ఆయురారోగ్యాలు ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే please like and support and subscribe my channel. Thanks for watching.